హైదరాబాద్ కేంద్రం గిరిజన సంక్షేమ శాఖ కార్యాలయం ముందు, కమిషనర్ కార్యాలయం ముందు ఇవాళ ధర్నా ఉద్దేశం ఏంటంటే, భారత రాజ్యాంగంలో ఉన్న ఐదో షెడ్యూల్లో ఉన్న భూభాగంలో తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఐటీడీలు ఏర్పాటై ఉన్నది. ఆ ఐటీడీఏ ఏర్పాటులో ఏజెన్సీ భూభాగంలో గత కేంద్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై తొమ్మిది కరోనా సమయంలో జీవో నంబర్ రద్దు వల్ల మన గిరిజన రిజర్వేషన్ వంద శాతం కోల్పోయి ఇవాళ మన గిరిజన నిరుద్యోగులు నష్టపోతున్నారు. కావున నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వంలో ట్రైబల్ అడ్వైజర్ కమిటీ పెట్టి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు కదా, దాంట్లో వంద శాతం రిజర్వేషన్ అమలు చేయాలని కూడా ఉద్దేశంతో ట్రైబల్ అడ్వైజర్ కమిటీ పెట్టి తెలంగాణ రాజ రాష్ట్రంలో ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన నిరుద్యోగులకు వంద శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ట్రైబల్ అడ్వైజర్ కమిటీ పెట్టే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు మెగా డిఎస్సిలో జనరల్ డిఎస్సి చేయ ఏజెన్సీ డిఎస్సి లేకపోవడం వల్ల ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన నిరుద్యోగులు నష్టపోయారు. అలా వంద శాతం రిజర్వేషన్ ఇరవై తొమ్మిది శాఖలో అమలు చేయాలని, అలాగే జనరల్ డిఎస్లో ఏజెన్సీ డిఎస్ని కూడా నోటిఫికేషన్ ఇవ్వాలన్న ప్రధాన డిమాండ్. దాంతో పాటు ఏజెన్సీ ప్రాంతంలో పోడు భూములు, ఆదివాసీ గిరిజనులు లావణి భూములను పాస్బుక్ శాశ్వత పరిష్కారం ఇవ్వాలని ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు గత ప్రభుత్వంలో ఎన్నో గిరిజన సంఘాలు మా జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ కావాలని పోరాడి సాధించుకున్న పది శాతం రిజర్వేషన్లో రాజ్యాంగమైన తొమ్మిదో సెట్లో చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంట్లో పది శాతం రిజర్వేషన్ అమలు చేయాల్సిన బాధ్యత ఉన్నది. గ్రూప్ వన్, గ్రూప్ టూ అన్ని అన్ని రంగాల్లో పది శాతం రిజర్వేషన్ అమలు చేయాలని.